హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో అయితే iron ప్యాన్స్ లేదా కడాయిస్ ఎలా seasoning చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. మనం బయటికి వెళ్తూ ఉంటాం కదండి, తిరణాలని లేకపోతే సంబరాలని వెళ్తూ ఉన్నప్పుడు ఇలా iron అన్నీ పెట్టడం వల్ల మనకి నచ్చి కొనేస్తూ ఉంటాం అన్నమాట. కాకపోతే ఇంటికి తెచ్చిన తర్వాత వాటిని ఎలా చేయాలో తెలియకో లేకపోతే బద్దకించో పక్కకు పెట్టేస్తూ ఉంటాం. మీరనే కాదు, నేను కూడా అంతే. పెట్టేయడం వల్ల ఇలా మొత్తం తుప్పు వచ్చేస్తుందండి, దానికి ఫుల్ రస్ట్ పట్టేసి పోతాయి అన్నమాట. వాటిని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే నాన్ స్టిక్ వాటిలా అయిపోతాయండి. ఇలా అయితే కొంచెం విమ్ జెల్ వేసేసి స్క్రబ్బర్తో మొత్తం స్క్రబ్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ కూడా. మీరు ఇలా చేయడంలోనే కొంతవరకు వదిలిపోతుందండి దీనికి ఉండే బ్లాక్నెస్ అంతా. కానీ ఒక రెండు నిమిషాలకు మళ్ళీ మొత్తం చేరిపోయి ఉంటుందండి, నలుపు వచ్చేస్తుంది మళ్ళీ. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకొని మొత్తం స్క్రబ్ చేసేయాలి ప్యాన్ అంతా. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి స్క్రబ్ చేశాను, ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది అనమాట ఇలా చేయడం వల్ల. చూస్తున్నారు కదా ఇంకా ఎంత ఉందో దానికి బ్లాక్నెస్ అనేది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో నిమ్మకాయ కూడా. ఇవి ఎంత హైజీనిక్గా వాడుకుంటే క్లీన్ చేసుకోకుండా వండితే మొత్తం అదంతా మన పొట్టలోకి వెళ్తుందండి. సో ఇలా నీట్గా seasoning చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేశానంటే ఫుల్గా వాటర్ నింపేసి ఒక పిడికిడైతే రేషన్ బియ్యం వేసుకున్నానండి ఇందులో. ఎందుకంటే నా దగ్గర గంజి ఉండదు, నేను కుక్కర్లో పెడుతూ ఉంటాను రైసు. సో గంజి లేదు కాబట్టి నేను ఈ విధంగా డైరెక్ట్గా కొంచెం రైస్ వేసి ఉడికించేసి ఒక పూట అంతా వదిలేసానండి ఈ ప్యాన్తో. అలాగా వదిలేసి ఈ గంజి అనేది తీసి పక్కకు పెట్టేశాను. పెట్టేసి మళ్ళీ కొంచెం విమ్ జెల్ వేసి స్క్రబ్ చేసేసుకోవాలి మొత్తం అంతా. మనం ఈ ప్రాసెస్ చేయడంలోనే అది ఒక నాన్ స్టిక్ ప్యాన్లా తయారైపోతుందండి ఈ seasoning అంతా చేయడంలోనే. చూసారు కదా, ఇలా బ్యాక్ సైడ్ కూడా నీట్గా తో తోమేసుకోవాలి.
నెక్స్ట్ ఇది పెనం అండి. దీనికి కూడా ఇదే ప్రొసీజర్ అనమాట. ఇలా ఫస్ట్ నిమ్మకాయ చెక్క వేసేసి నీట్గా స్క్రబ్ చేసేసాను అంతా. చేసేసి ఇది కూడా వాష్ చేసేసాను. సేమ్ ప్రొసీజరేనండి ప్యాన్కి చేసినట్టే ఇది కూడా. ఇప్పుడు ఏం చేశానంటే ఇందాక గంజి పక్కకు పెట్టుకున్నాను కదా, అది ఇందులో వేసేసాను. ఈ పెనం దీనిలోని వెడల్పుగా ఉండే పాత్ర లేకపోతే టబ్ తీసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలాంటి హ్యాండిల్ ఉండే పెనాలు అయితే ఈజీ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేసానండి నేను ఇది గంజి పోసేసి ఇందులో. ఈ లోపు ఏం చేస్తానంటే ఇక్కడ ఆల్రెడీ seasoning చేశాను కదా ఈ ప్యాన్ని నీట్గా క్లాత్తో తుడిచేసి తడి లేకుండా మనం ఇది చేసేలోపు ఆ గంజి అనే గంజిలో అది కూడా నానుతూ ఉంటుంది కదా, అది నెక్స్ట్ డే చేస్తానన్నమాట ప్రాసెస్. ఇలాగ కొంచెం ఒక ఒక స్పూన్ ఆయిల్ వరకు వేసుకోవాలండి. ఒక చిన్న స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది, ఒక హాఫ్ స్పూను వేసేసి ఇలాగ ఒక టిష్యూ కానీ బ్రష్ కానీ తీసుకొని మొత్తం ఈవెన్గా అప్లై చేసేయండి ఈ ప్యాన్కి. అప్పుడు ఏంటంటే మీకు తుప్పు పట్టకుండా ఉంటుంది అన్నమాట ఎన్ని రోజులైనా సరే. ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉంటే పర్వాలేదండి, ఎప్పుడో రేర్గా వాడుతామంటే మాత్రం ఇలాగ ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి. లేదంటే ఫస్ట్ క్లిప్పింగ్లో ఎలా ఉంది మొత్తం రస్ట్ పట్టేసి అదే పరిస్థితికి వస్తుంది అన్నమాట. ఇలాగ మనకు ఒక నాన్ స్టిక్ పాత్రలా తయారవుతుందండి. చూడండి, మనం వేసిన ఆయిల్ ఆ జిడ్డు తప్ప ఎక్కడ బ్లాక్నెస్ అనేది లేదండి. ఇదిగోండి, ఎప్పుడు మీరు వాడినా ఇదే ప్రాసెస్ అండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేసాం కదండి. ఈ పెనం చూడండి ఎంత ఉందో దీనిలో రస్ట్ అనేది గంజిలోకి ఎలా కలెక్ట్ అయిందో చూడండి మీరే. మంచిగా seasoning అయ్యిందండి ఈ పెనం మాత్రం. మీకు ఫస్ట్ చూపించిన ప్యాన్ అయితే ఆల్రెడీ ఒకసారి వాడిందండి అది. ఇదేంటంటే అసలే వాడలేదు, సో దీనికి చాలా తుప్పు ఉందన్నమాట. ఇలా అయితే మొత్తం వదిలేసింది ఇందులోకి, గంజిలోకి వచ్చేసింది దీని రస్ట్ అంతా. దీనికి కూడా సేమ్ ప్రొసీజరేనండి, మళ్ళీ ఒక స్క్రబ్బర్ వేసి నీట్గా తోమేయడమే.
తోమేసి అది కూడా మొత్తం వెట్నెస్ అంతా తుడిచేసి ఆయిల్ అప్లై చేసేసుకోవడమే దానికి, అంతే. నెక్స్ట్ ఇదైతే క్యాస్ట్ iron అండి. దీనికి నేనేం seasoning చేయలేదు, కానీ తోమిన ప్రతిసారి ఇలాగా ఆయిల్ రాసి పెడుతూ ఉండాలన్నమాట. లేదంటే ఇది కూడా తుప్పు వచ్చేస్తుంది మొత్తం అంతా. ఇదండి, మీ దగ్గర ఉండే క్యాస్ట్ iron అయితే ఇలా ఆయిల్ రాసి పెట్టుకోండి. లేదు క్యాస్ట్ iron కాదు నార్మల్ iron అయితే ఇలాగైతే seasoning చేసుకోవాలండి. మీకు ఇవి నాన్ స్టిక్ లాగా వస్తాయన్నమాట ఇలా చేసుకుంటే. మీరు కూడా ఇలా చేస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, iron ప్యాను ఇలా చేయడం వల్ల ఎంత మంచిగా అయ్యిందో, నాన్ స్టిక్ లాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే మనం దోశలు వేసుకున్న పెనం చూపించాను కదా, అది కూడా అంతేనండి. చూసారా దోశలు అనేవి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇదండి ఈరోజు వీడియో. బాయ్ అందరికీ. Please do subscribe.